నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి healthy and tasty upma recipe చూద్దాము. ఇది చాలా బాగుంటుంది. మనము ఉపవాసము, ఒక పొద్దు లాంటివి ఉన్నప్పుడు ఈ రెసిపీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పొద్దుటి నుండి మనము ఏమీ తినక నీరసంగా ఉంటుంది కదా, ఈ ఉప్మా చేసుకొని తింటే మనకు తొందరగా శక్తినిస్తుంది ఈ పొటాటో Sweet potato upma. నేను ఒక మీడియం సైజు స్వీట్ పొటాటో తీసుకున్నాను. ఒక మీడియం సైజు పొటాటో తీసుకొని రెండింటిని బాగా శుభ్రంగా కడిగి పైన తొక్కంతా తీసేసి ఇలా తురుముకునే దాంతో, కుడకలు తురుముకునేది ఉంటుంది కదా, దాంతో ఇలా తురుముకుంటున్నాను చూడండి. ఇలాగే స్వీట్ పొటాటో అంతా తురిమేసుకోవాలి. తర్వాత నీళ్ళలో వేసి కడగాలి, 1-2 సార్లు బాగా కడగాలి. చూడండి, ఈడ పొటాటో నేను 2 సార్లు కడిగి తీసుకున్నాను. అలాగే స్వీట్ పొటాటో కూడా బాగా కడిగి స్ట్రైనర్లో వేసి నీళ్ళన్నీ పోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా నీళ్ళన్నీ వడిచి కొంచెం పొడిలాగా పొడి పొడిలాడాలి. అప్పుడు మనము రెసిపీ చేసుకోవాలి. నేను గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి కొన్ని నేను పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీ రుచిని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ తీసుకున్నాను. ఇది కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని తీసుకున్నాను నేను. ఇది వేసి పచ్చివాసన పోయేంత వరకు మనము వేయించుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న స్వీట్ పొటాటో ఇంకా పొటాటోని వేసేసుకుందాము. ఇదంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇది బాగా వేగేంత వరకు మనం కలుపుతూ వేయించుకోవాలి. ఇది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. మీకు ఇంకా కొంచెం చట్పటాగా ఈ ఉప్మా కావాలి అనుకుంటే పైనుండి కొంచెం నిమ్మరసం కానీ లేదంటే ఆమ్చూర్ పౌడర్ కానీ వేసుకోండి. కొంచెం పైనుండి చక్కెర కూడా చల్లుకొని తినొచ్చు. మీకు కొంచెం స్వీట్గా కారంగా ఇష్టం అనిపిస్తే. నేను ఇక్కడ అవి వేయలేదు. కొంచెం మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మనకు నీళ్ళు బాగా వచ్చేస్తాయి కాబట్టి కొంచెం వేగిన తర్వాత మనము ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
చూడండి, స్వీట్ పొటాటో ఇంకా పొటాటో బాగా మగ్గిపోయింది. ప్యాన్కి అతుక్కుంటూ ఉంది కదా. ఇప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసేసి దింపేసుకోవడమే. ఈసారి ఉపవాసం కానీ లేదంటే ఒక పొద్దు ఉన్నప్పుడు ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. Thanks for watching video.